ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని పెద్దనాగులవరం, వేములకోట ప్రాంతాల్లో రైతుల సంక్షేమానికి మద్దతుగా రైతన్న మీకోసం కార్యక్రమం అగ్రికల్చర్ మరియు హార్టికల్చర్ శాఖల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఆయన రైతులను సంప్రదాయ పంటలపై మాత్రమే ఆధారపడకుండా నూతన లాభదాయక పంటల వైపు అడుగులు వేయాలని, పంటల మార్కెట్ ధరలను ఎప్పటికప్పుడు తెలుసుకుని పంట మార్పిడి చేసుకోవాలని సూచించారు. రైతులు ఇలా చేస్తే అధిక దిగుబడిని పొందగలుగుతారని చెప్పారు. శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలు రైతుల కోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయని గుర్తు చేశారు. ప్రతి ఇంటికి వెళ్లి పంచసూత్రాల అమలుపై రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. ప్రకృతి వ్యవసాయం, రాగులు, జొన్న, సజ్జ, కొర్ర వంటి ధాన్యాల సాగు పెంపొందించమని, వీటికి మళ్లీ డిమాండ్ పెరిగిందని రైతులకు సూచించారు. ఒకసారి పెట్టుబడి పెడితే నలభై సంవత్సరాలు ఆదాయం వచ్చే పంటలపై మామిడి, బత్తాయి, నిమ్మ వంటి మొక్కలను రైతులకు అందించాలని సూచించారు. శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి వెలుగొండ ప్రాజెక్టును త్వరలో పూర్తి చేసి నియోజకవర్గంలోని ప్రతి ఎకరాకు నీటిని అందిస్తామని, రైతులను రాజులుగా చూసే విధంగా అన్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. రైతులు కూడా ఈ కార్యక్రమంలో జై కందుల, జై చంద్రబాబు నినాదాలతో హోరెత్తించారు. కార్యక్రమంలో హార్టికల్చర్ ఆఫీసర్ రమేష్, మండల వ్యవసాయ అధికారి K Bujjibai, Markapuram technical A O Prasanna Rangalakshmi, market yard chairman Malapati Venkatareddy, Markapuram పట్టణ అధ్యక్షులు పఠాని ఇబ్రహీం, యువ నాయకులు రోహిత్ రెడ్డి, రైతులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కందులుగా అమ్మకుండా కంది పప్పుగా అమ్ముకోమంటున్నారు. కంది పప్పుగా అమ్మేదానికి కావాల్సినటువంటి మిషనరీ ఇస్తామంటున్నారు. అలాగే మిరప, ఎండు మిరపకాయలు కాకుండా ఎండు మిరపకాయలు దంచి కారం కొట్టినటువంటి కారాన్ని అమ్ముకోమంటున్నారు. ఆ కారాన్ని తయారు చేసుకునే దానికి కావాల్సినటువంటి మిషనరీ మనకి ఇస్తామంటున్నారు, సబ్సిడీ ఇస్తామంటున్నారు. అంటే ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఏ రకంగా శ్రద్ధతో ఉందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. మనం కూడా ఎప్పుడు ఒకే దాటిన కాకుండా కొత్త పందా వెతుకుదాం, కొత్త పందా చూడండి, రకరకాల పండ్ల తోటలు వేయండి. ఈరోజు ఇందాక ఇప్పుడే చెప్పారు రమేష్ గారు, డ్రాగన్ ఫ్రూట్ వేసుకుంటే కరెక్ట్గా సంవత్సరం లోపల పంట చేతికి వస్తుంది, సబ్సిడీ ఇస్తాం, అన్ని రకాల ప్రోత్సాహాలు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. డ్రాగన్ ఫ్రూట్ వేసుకుంటే డిమాండ్ ఉంది, కేజీ వంద రూపాయలు పోతుంది, కంపల్సరీగా లక్షన్నర రెండు లక్షల రూపాయలు రైతుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
ఇటువంటి అవకాశాలని మనం సద్వినియోగపరచుకుందాం. గుండ్లకమ్మ ఉంది, ఆ రోజు చెక్ డ్యామ్ కట్టుకున్నాం, కానీ దాన్ని మళ్ళా మనమే కొద్దిగా ఎక్కువ కొట్టేశాం, దానివల్ల నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. దాన్ని మళ్ళా సరి చేపిస్తా, కరెక్ట్ లెవెల్కు లెవెల్కు తగ్గట్టు చేసే మాడితే మన లెవెల్కు తగ్గట్టు నీళ్ళు ఆగుతాయి, మన ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు.
చేసిన సార్ చేసి బ్రిడ్జి లెవెల్కు బ్రిడ్జి లెవెల్కు చేయించింది కట్టింది కదా.
ఆ నీళ్లను మనం పొలాలకు ఉపయోగించుకునే దానికి దానికి అవసరమైతే లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించైనా దాన్ని ఎలా ఏ రకంగా వాడుకుందామో ఆ రకంగా వాడుకుందాం. చెరువుకు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించే మాట అయితే చెరువులో పడతాయి. ఆ చెరువు నుంచి వచ్చేటువంటి ఆయకట్టు ద్వారా ఆయకట్టు కింద మొత్తం పొలాలను కూడా పారేదానికి అవకాశం ఉంది. అంటే దీన్ని ఏ రకంగా మనం మరల్ మరల్చుకోగలిగితే ఆ రకంగా మనం చేసుకునేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక మన ఊరే నాగులారమే కాదు, మార్కాపురం మండలంలో అన్ని ఊర్లకి అవకాశం ఉంది. దాన్ని సద్వినియోగపరచండి. ఎప్పుడు ఒకటే ఆలోచన చేయవాకండి. నేను కూడా రైతులు మన నా మీద ఇటీవల కాలంలో కొందరు నిష్ఠూరపడ్డారు, నాతో తగులాడిండ్రు. ఏంటంటే మేము అలా జామ వేసుకుంటాం, లేదంటే సీతాఫలం వేసుకుంటాం అని చెప్పడం, సీతాఫలం వేసుకోవటం, లేదంటే జామ వేసుకోవటం, ఆరు నెలలు కాగానే నీళ్ళు రాలేదని చెప్పి కొట్టేయటం, ఆ గవర్నమెంట్ ఇచ్చేటువంటి అరవై వేలు డెబ్బై వేలు తీసుకోవటం, ఎంజాయ్ చేయటం, ఇది మనం చేశాం. కానీ నేనేం చేసి నేను శాశ్వత పరిష్కారం ఆలోచన చేశాను. ఈ రకంగా ఎల్లకాలం ఇట్నే ఉందామా, మనం బాగుపడొద్దా, మన పిల్లలకు దాని ఫలాలు అందాలా లేదా, ఎప్పటికప్పుడు తాత్కాలికంగా చూసుకుందామా అని ఆలోచన చేసి నేను ఎన్ఆర్జీఎస్ దగ్గర జిఎస్ ద్వారా ఎన్ఆర్జీఎస్ ద్వారా కేవలం పండ్ల మొక్కలు అంటే మామిడి బత్తాయి మాత్రమే ఏమన్నాను, జామకు కానీ సీతాఫలం ఇయ్యద్దని చెప్పాను. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాలు నువ్వు కాపాడుకున్నావు అనుకో, నలభై సంవత్సరాల పాటు ఆ చెట్టు నిన్ను కాపాడుతుంది. ఈ నాలుగు సంవత్సరాలు నువ్వు బతికించుకున్నావు అనుకో, పెంచుకున్నావు అనుకో, నలభై సంవత్సరాల పాటు నిన్ను నీ ఫ్యామిలీ మొత్తాన్ని ఆ చెట్టు కాపాడుతుందన్న ఉద్దేశంతో నేను ఈ కఠినమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని కఠినంగా కలెక్టర్ గారు చెప్పినా కూడా నేను వినకుండా ఇవే ఇవ్వండి, ఈ ప్రాంతంలో గతంలో ఈ రకంగా జరగడం జరిగింది, దీనివల్ల రైతులు లబ్ధి పొందటం లేదు, రైతులు నష్టపోతా ఉన్నారు, తాత్కాలిక ఉపశమనం మాత్రమే లభిస్తా ఉంది, తాత్కాలిక ఉపశమనం కాదు కావాల్సింది, పర్మనెంట్ సొల్యూషన్ కావాలా అని నేను వాదించి ఈ రకమైన నిర్ణయం తీసుకున్నాను. దాన్ని అందరూ స్వాగతిస్తా ఉన్నారు. కొందరు అర్థం చేసుకోలేని మూర్ఖులు మాత్రం తగులాడుతున్నారు ఇప్పటికి కూడా వచ్చి. కానీ నేను ఏమాత్రం బెండు కావట్లేదు. మీరు వేసుకోండి, నాలుగు సంవత్సరాలు కష్టపడండి. ఈ నాలుగు సంవత్సరాలు నువ్వు కష్టపడే మాడితే ఆ చెట్లు నిన్ను నలభై సంవత్సరాలు సాగుతాయి.
మామిడైనా నలభై సంవత్సరాలు సాగుతుంది, బత్తాయి నలభై సంవత్సరాలు సాగుతుంది, నిమ్మైనా సాగుతుంది. ఇలా మిమ్మల్ని మిమ్మల్ని జీవితాంతం సాకేటువంటి పంటలు ఉన్నాయి. వాటి ద్వారా మీరు లబ్ధి పొందమని చెప్పి చెప్తా ఉన్నాం. మనం బాగుపడదామయ్యా, మారుదాము. ఎల్లకాలం ఇదే రకంగా ఉందామా? ఏదో యాభై వేలు అరవై వేలు వచ్చినాయి అని చెప్పి కొనుక్కొని పెట్టుకొని దా దాంతో తృప్తి పడదామా? ఇంకా మన పిల్లలు బాగుపడేటువంటి పరిస్థితి వద్దా? నీ అదృష్టం బాగుంటే ఎకరాకు నాలుగు లక్షలు వస్తాయి హార్టికల్చర్ పండించుకుంటే. ఎకరా నాలుగు లక్షలు అంటే రెండు ఎకరాలు అంటే ఎనిమిది లక్షలు వస్తాయి. ఎనిమిది లక్షల రూపాయలు నువ్వు ఎప్పుడు సంపాదించాలా? నువ్వు ఎల్లకాలం ఈ నలభై వేలు ఇరవై వేలు పాతిక వేలు పండి పంటలు పండించుకొని వస్తే తింటాం, లేదంటే పోయినాదనుకొని అనుకొని దులుపుకొని పోతా ఉంటే ఎంతకాలం బతుకుతాం? ఇట్లా మారుదాం, మన ప్రాంతాన్ని మారుదాం, మార్చుకుందాం, మార్చుకునేలా చేద్దాం. దానికి ఒకరికొకరం సహకరించుకుందాం. మీకు కావాల్సినటువంటి ప్రభుత్వ ప్రభుత్వం పరంగా మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించే బాధ్యత నాది. మీరు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అభ్యర్థిస్తున్నారో ప్రభుత్వం నుంచి, ఇటువంటి అన్ని కూడా మీకు వచ్చేలా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. దయచేసి మన ప్రాంతాన్ని కాపాడుకునే దానికి, మన ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకునే దానికి మీరు కూడా కొత్త పందాల్లోకి రమ్మని చెప్పి నేను కోరుతా ఉన్నా. కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఉన్నటువంటి ప్రేమ, రైతుల పట్ల ఉన్నటువంటి అవగాహనకు అద్దం పడతా ఉంది. ఎందుకంటే రైతుని ఏ రకంగా బాగుపరచాలి, రైతుకు ఏం అవసరాలు ఉంటాయి, ఇవన్నీ తెలుసుకొని ప్రభుత్వ పరంగా ఏం చేస్తే వీళ్ళు లబ్ధి పొందుతారు, ఏం చేస్తే వీళ్ళు బాగుపడతారు అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఇంటింటికి సర్వే చేస్తూ ఏ రకంగా లబ్ధి చేయబోతా ఉన్నాం, మీకు ఏం అవసరాలు ఉన్నాయని చెప్పి తెలుసుకుంటూ ఈరోజు ముందుకు పోతా ఉంది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ మా ప్రాంత ప్రజలైతే చంద్రబాబు గారిని జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ రకంగా గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి గతంలో పాలకులు చాలామంది పరిపాలన చేసినా ఎవరు కూడా రైతు దగ్గరికి వచ్చి నీకు ఏం కావాలయ్యా, నీకు ఏం చేస్తే బాగుంటుందయ్యా, ఏం చేస్తే సంతోషపడతావయ్యా అనేటువంటి పరిస్థితి ఇంతవరకు ఎవరు చేసినటువంటి పాపాన పోలేదు. కానీ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మా ప్రాంత ప్రజల్లో ఒక ఆశ, ఒక వెలుగు అనేది హండ్రెడ్ పర్సెంట్ నిండుతూ ఉంది. అతి త్వరలో వెలుగొండ ప్రాజెక్టు పూర్తిగా పోతా ఉంది. మా ప్రాంతం కూడా ఒక హార్టికల్చర్ హబ్గా తయారు కాబోతా ఉంది. ఈ హార్టికల్చర్ హబ్ తయారు చేసే విషయంలో ప్రభుత్వం కూడా మా ప్రకాశం జిల్లాలో మా పశ్చిమ ప్రాంతాన్ని చేర్చడం అనేది మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మా రైతాంగం అందరూ కూడా సంతోషంగా ఉండే రోజులు రాబోతూ ఉన్నాయి. మేము మా ప్రభుత్వానికి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి, మా అచ్చెన్నాయుడు గారికి గారికి ఈ ప్రాంత ప్రజలు జీవితాంతం రుణపడి ఉండాలని సందర్భంగా గుర్తు చేసుకుంటాను.